Triveni సంగమం నుంచి ధవళేశ్వరం వరకు గోదావరి జలదారి పరించింది. కృష్ణమ్మ కూడా ఉత్తుంగ తరంగమై పరుగులు పెడుతోంది. జూరాల నుంచి శ్రీశైలం వరకు బిరబిరా తరలి వెళ్తోంది. త్వరలో నందికొండను కూడా పలకరిస్తుంది.
భారీ వర్షాలకు గోదావరి కృష్ణా బేసిన్లోని ప్రాజెక్టులు కళకళలాడుతున్నాయి. రిజర్వాయర్లలోకి ఇన్ఫ్లో కొనసాగుతోంది. కడెం, కొమరం భీం ప్రాజెక్టుల గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేశారు. మరో రెండు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ హెచ్చరికలతో జిల్లా అధికార యంత్రాంగం అలర్ట్ అయింది. కడెం ప్రాజెక్టు పూర్తి నిల్వ ఏడు పాయింట్ ఆరు టీఎంసీలు, ప్రస్తుతం ఆరు టీఎంసీల దగ్గరకొచ్చింది. ఎగువ నుంచి మరింతగా వరద వచ్చే అవకాశం ఉండడంతో ముందు జాగ్రత్తగా గేట్లు తెరిచారు. జగిత్యాల జిల్లా ధర్మపురి వద్ద గోదావరికి వరద పెరిగింది. కడెం ప్రాజెక్టు గేట్ల నుంచి నీళ్లు వదలడంతో గోదావరికి ప్రవాహం పెరిగింది. ధర్మపురి దగ్గర గోదావరిలో స్నానం చేసే భక్తులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరించారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో ప్రాజెక్టులు జలకళను సంతరించుకున్నాయి. మిడ్ మానేరుకు భారీగా ఇన్ఫ్లో వస్తోంది. జలాశయం పూర్తి సామర్థ్యం ఇరవై ఏడు టీఎంసీలు కాగా ప్రాజెక్టులో వాటర్ ప్రస్తుతం ఆరు టీఎంసీలకు చేరుకుంది. భద్రాచలం వద్ద గోదావరి నీటి మట్టం క్రమంగా పెరుగుతోంది. పెరిగిన వరదతో గోదావరి నీటి మట్టం స్నానఘట్టాల మెట్ల వరకు చేరుకుంది. గోదావరి ఎగువన ఉన్న చర్ల మండలంలోని తాలిపేరు ప్రాజెక్టు ఇరవై నాలుగు గేట్లను ఎత్తి నీటిని దిగువకు విడుదల చేశారు అధికారులు. లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, మత్స్యకారులు గోదావరిలోకి వెళ్లవద్దని హెచ్చరించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట పెద్దవాగు ప్రాజెక్టును పరిశీలించారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. అధికారుల నిర్లక్ష్యం కారణంగానే నష్టపోయామంటూ మంత్రికి ఫిర్యాదు చేశారు ప్రాజెక్టు ఆయకట్టు రైతులు. సమస్యను పరిష్కరిస్తామంటూ మంత్రి తుమ్మల వారికి హామీనిచ్చారు. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలకు ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర వరద క్రమేపీ పెరుగుతోంది. ఐదు లక్షల క్యూసెక్కుల జలాలు సముద్రంలోకి విడుదల చేస్తున్నారు. ఏలూరు జిల్లా పోలవరం దగ్గర గోదావరి వరద ఉధృతి పెరిగింది. నలభై ఎనిమిది గేట్ల నుంచి నీరు దిగువకు వెళ్తోంది. ఇక కృష్ణా బేసిన్లో కూడా ప్రాజెక్టులు కళకళలాడుతున్నాయి. జూరాల ప్రాజెక్టుకు వరద నీరు పోటెత్తుతోంది. పదిహేడు క్రస్ట్ గేట్లు ఎత్తి లక్ష క్యూసెక్కుల నీటిని దిగువకు వదులుతున్నారు. ప్రాజెక్టు నిండడానికి మరో రెండు టీఎంసీల నీరు సరిపోతుంది. ఎగువ నుంచి వరద ప్రవాహం స్థిరంగా ఉండడంతో నీటిని వదిలేస్తున్నారు. విద్యుదుత్పత్తిని కొనసాగిస్తున్నారు.
ఇటు తుంగభద్ర జలాశయానికి వరద పోటెత్తుతోంది. ఎగువన కురుస్తున్న వర్షాలకు భారీగా వరద నీరు ప్రాజెక్టుకు చేరుతోంది. తుంగభద్ర జలాశయానికి లక్ష పన్నెండు వేల క్యూసెక్కులకు పైగా వరద నీరు వస్తోంది. ప్రాజెక్టు పూర్తిస్థాయి సామర్థ్యం నూట ఐదు టీఎంసీలు కాగా ప్రస్తుతం డెబ్బై ఐదు టీఎంసీలకు పైగా నీరు నిల్వ ఉంది. డ్యాం నిండడానికి మరో ముప్పై టీఎంసీల నీరు అవసరం. ఎగువ నుంచి వరద ఇదే స్థాయిలో కొనసాగితే మరో మూడు నాలుగు రోజుల్లోనే ప్రాజెక్టు నిండుతుంది. తుంగభద్ర గేట్లు తెరిస్తే వరద నీరు శ్రీశైలానికి చేరుకుంటుంది. శ్రీశైలానికి జలకళ వస్తోంది. డెడ్ స్టోరేజీకి చేరిన డ్యాంకు భారీగా వరద నీరు చేరుతోంది. ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుతం ఎనిమిది వందల పదిహేడు అడుగులకు పైగా నీరుంది. ఇటీవలి కాలంలో జులైలో లక్ష క్యూసెక్కుల వరద నీరు రావడం ఇదే మొదటిసారి. కుడి ఎడమ జల విద్యుత్ కేంద్రాల్లో విద్యుదుత్పత్తిని నిలిపేశారు. మరికొన్ని రోజులు వరద ప్రవాహం ఇదే స్థాయిలో ఉంటుందని అధికారులు అంచనా వేస్తున్నారు.